నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కేసీఆర్ పదే పదే chandrababuను ఇవాళ విమర్శిస్తున్నటువంటి పరిస్థితి, మరోవైపు ఎన్డీఏ ఎంట్రీని తెలంగాణలోకి అడ్డుకుంటున్నట్టుగా ఆయన పదే పదే chandrababuను విమర్శిస్తున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఎందుకు కేసీఆర్ మరొకసారి సెంటిమెంట్ రాజకీయాలకి తెరలేపుతున్నారు? మరోవైపు కేటీఆర్ కూడా నేను కేసీఆర్ అంత మంచోన్ని కాదు, ఖచ్చితంగా ఎక్కడున్నా ఎవరిని కూడా వదిలిపెట్టను అంటూ కూడా తాజాగా వార్నింగ్ ఇస్తున్నారు. వరంగల్ సభతో ఖచ్చితంగా మా సత్తా ఏంటో మేము చెప్తామంటుంది బీఆర్ఎస్ పార్టీ. ఈ నేపథ్యంలో అసలు ఎందుకు సెంటిమెంట్ రాజకీయాలకు బీఆర్ఎస్ పార్టీ మరొకసారి తెరలేపుతుందో మాట్లాడదాం. మనతో పాటు commonvoter జాయిన్ అవుతాం, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, గత కొంతకాలంగా కేసీఆర్ చూస్తే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద కొంత విమర్శలు చేసినటువంటి ఆయన నా దెబ్బ ఏంటో చూపిస్తానని చెప్పినటువంటి కేసీఆర్ ఇప్పుడేమో chandrababu మీద ప్రధానంగా కామెంట్స్ చేయటం, మరోవైపు chandrababu ఎట్లా ఆంధ్ర పాలకుల్లాగా దోచుకున్నారు అదే పంతాగా మూస పద్ధతిలాగా ఆయన పోతున్నటువంటి పరిస్థితి. అంటే ఒకప్పుడు ఉద్యమ సమయంలో ఏ విధంగా అయితే వాళ్ళు రెచ్చగొట్టారో సేమ్ అదే ఉద్యమ పంతాన్ని ఇవాళ తెర మీద తీసుకొస్తున్నారు. అంటే వీళ్ళ గెలుపు కోసం సెంటిమెంట్లు మరొకసారి ఏమైనా రెచ్చగొడుతున్నారు, విద్వేషాలు రెచ్చగొట్టే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
బీఆర్ఎస్కి ఇప్పుడు టీఆర్ఎస్గా ఉన్నప్పుడు తెలంగాణ గురించి ఉద్యమం చేశారన్న ఒక లాజిక్ ఉంది. వాళ్ళు బీఆర్ఎస్గా కన్వర్ట్ అయినప్పుడే ఆ ఉద్యమ స్ఫూర్తి పోయింది, ఆ టింట్ పోయింది, కొంచెం పోయి జనాలు దాన్ని ఇంకా no more consider it as తెలంగాణకి ఏదో ఉద్యమం తీసుకొచ్చే పార్టీ కింద కన్సిడర్ చేయడం మానేశారు. ఒక్క నిమిషం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజాం పరిపాలన నుంచి మనం చూసుకుంటూ వస్తే వనరులు ఎక్కువ ఉన్న రాష్ట్రం తెలంగాణ. అది కాకుండా IT development sector ఎక్కువ ఉంది కాబట్టి ఇది when it is on par with Mumbai or Bengaluru అన్ని ప్లేసెస్ కంటే when we're on par or excelling than other places, revenue కనుక ఇక్కడి నుంచి చాలా ఎక్కువ ఉందని మనకు తెలిసినప్పుడు అలాంటి ధనిక రాష్ట్రమైన తెలంగాణకి మేజర్ ఇన్కమ్ వచ్చేది హైదరాబాద్ నుంచి అయితే మోర్ దెన్ 50,000 crores per year వచ్చే హైదరాబాద్ నుంచి ఇంత ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు రాష్ట్రం కింద అయింది. ఈ అప్పుల పాలు రాష్ట్రం కింద అయినప్పుడు లాస్ట్ టైం మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే విభజించబడినప్పుడు ధనిక రాష్ట్రం అని కేసీఆర్ ఒప్పుకున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ఫోర్స్ చేస్తున్నారు జనాల్ని, బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు చీటికి మాటికి తెలంగాణ జాతిపిత కింద ఒప్పుకున్న ఒక ఎమోషనల్ ట్రైబ్ మళ్ళీ లేపటం. కానీ తెలంగాణ భూమి పుట్టినప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ లేదు కదండి, ఎవరు లేరు.
అవును.
తెలంగాణ ప్రజలు మాత్రమే ఉన్నారు, జనరేషన్స్ టుగెదర్ ఉన్నారు, సెటిలర్స్ ఉన్నారు, అంతకుమించి ఇంకోటి ఏం లేదు ఇక్కడ. కానీ మనం ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే ఏదో తెలంగాణని మనమే కన్నట్టు, తెలంగాణ భూమిని మనమే దున్నినట్టు, తెలంగాణ ప్రజలందరికీ మనమే ఆ ఊలు దిద్దించినట్టు ఇలా మాట్లాడితే జనాలకు మాత్రం కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది. అండ్ కేసీఆర్ గారు అప్పుడు మాట మెదిలితే జపం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్ గారికి రెండే ఒకే ఒక పేరు నామ జపం ఏంటంటే chandrababu naidu. chandrababu naidu కొత్తగా ఇంకొక ప్లస్ ఆన్ ఏమొచ్చిందని కూటమి అని ఒక వర్డ్.
కానీ ఆయన అనేది ఏంటంటే కూటమిగా ఉన్నాడు కాబట్టి బాబు ఆంధ్రప్రదేశ్లో గెలిచగలిగారు, లేదంటే ఒంటరిగా పోటీ చేస్తుంటే గెలిచి ఉండేవాళ్ళు కాదు అని.
గెలిచారు. నేను వస్తున్నా.
అసలు ఇప్పుడు ఆ సందర్భం ఎందుకు వస్తుంది అనేది.
ఏమంటే ఇక్కడ ఒక లాజిక్ లేదు. ఒకటి కాంగ్రెస్ మీద వ్యతిరేకత లేదు. ఎలక్షన్ల ముందు వాళ్ళు అపోజిషన్ చాలా స్ట్రాంగ్ గా మాకుంది, బీజేపీ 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 అని తిరిగారు తప్ప కాంగ్రెస్ ని అపోజిషన్ గా కూడా కన్సిడర్ చేయలేదు. కానీ కాంగ్రెస్ ఏమైంది, it has form the government and ఈయన అపోజిషన్ లో కూర్చోబెట్టింది. సిచ్యువేషన్ అక్కడ రివర్స్. కేసీఆర్ గారికి అన్ని రివర్స్లోనే. ఒకటేంటంటే ఆయన చెప్తారు పక్క రాష్ట్రంలో జగన్ గెలుస్తాడని చెప్పి సంకేతాల సూచనలు నాకు బాగా వచ్చినాయి, ఆయనే ఫామ్ చేయబోతున్నాడు గవర్నమెంట్ అని. సార్ అసలు మీకు సూచనలు ఉంటుంటే మీరు ఓడిపోయేవాళ్ళు కాదు కదా ఇక్కడ. పక్క రాష్ట్రం గురించి జాతకాలు ఎందుకు? అంతే కదండి. సూచనలు ఈయనకి ఈయన గురించి ఉండవు, పక్క రాష్ట్రం గురించి the same way the same tribe. ఇప్పుడు పక్క రాష్ట్రంలో కూటమి వచ్చింది, కూటమి ప్రభుత్వం వల్ల chandrababu గెలిచాడు, లేకపోతే chandrababu naidu ఓడిపోయేవారు. ఇదంతా ఒక ట్రైబ్ ఆఫ్ లాంగ్వేజ్ అండి.
అంటే ఇప్పుడు కేసీఆర్కి ఏమన్నా కొత్త భయం పట్టుకుందా? అంటే కూటమి తెలంగాణలోకి ఎంట్రీ ఇస్తే ఏమన్నా?
నో నో ఒక్క నిమిషం అండి, ఒక చిన్న లాజిక్ ఇక్కడ. కూటమి వస్తే ప్రధాన ప్రతిపక్షం కింద కూర్చోవాల్సి వస్తుంది, కానీ ఎవరైనా సెటిలర్స్ అవనండి, లేకపోతే తెలంగాణలో రుచి చూసి ఆంధ్రప్రదేశ్ chandrababu naidu గారి అభివృద్ధి ఇక్కడ చూసిన వాళ్ళు కూడా ఈసారి మాత్రం ఓట్లు వేయాలంటే మాత్రం ఖచ్చితంగా if it is CM candidate కింద రేవంత్ రెడ్డి గారిని పెట్టి కూటమి క్యాండిడేట్స్ నుంచి ఎవరిని పెట్టినా కూడా ఓట్లు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి పడతాయి. ఇక్కడ ఏమైందంటే he has evolved himself as a matured man, matured leader. కానీ కూటమి ప్రభుత్వాన్ని నమ్మే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. I'm not denying the fact ఆంధ్రప్రదేశ్లో కూటమే బెస్ట్ అని చెప్పి, బట్ తెలంగాణలో అది బెస్ట్ కాకపోవచ్చు ఇప్పుడున్న సినారియోలో. అండ్ బీఆర్ఎస్ పార్టీని ప్రతిపక్ష హోదా నుంచి పక్కన పెడుతుందని భయం కూడా ఉండుండొచ్చు కేసీఆర్కి. ఇవన్నీ చూసుకుంటే కనుక ఆయన అన్నారు ఆయుధం నా చేతికి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చి నన్ను యుద్ధం చేయమంటే ఎలా అని చెప్పిన వార్తలు కూడా మనకి వినిపిస్తున్నాయి. ఆయుధం మీరు వద్దనే తీస్తారు కదా జనాలు. ఎవరు మిమ్మల్ని వచ్చి ఆ 10 మంది దగ్గర కూర్చొని మీరు ఆయుధాల గురించి మాట్లాడితే ఎలా? తెలంగాణ ప్రజల గురించి మాట్లాడాలి. ఏమండి కేసీఆర్ గారు మాట్లాడడానికి అసెంబ్లీకి రారు. దాంతో 50 లక్షలు 55 లక్షలు జీతం తీసుకున్నారన్నారు. కేసీఆర్ గారు చదువులు ఎలా నేర్పించాలో, కాలేజ్ ఇన్స్టిట్యూషన్స్ ఎన్ని పెట్టారో, మెడికల్ కాలేజెస్ కరీంనగర్లో అని చెప్పి నిన్న కేటీఆర్ గారు ప్రస్తావించారు. So one thing I want to ask Mister Kalvakuntla, I just want to ask a straight question. జీతాలు తీసుకుని అసెంబ్లీకి రారు, కానీ మీరు ఇంకొక మాట అన్నారు ఏంటంటే I'm an IT employee, నాకు ఎంప్లాయీ కష్టాలు ఎన్నో తెలుసు. ఈ రాహుల్ గాంధీ కానీ ఈ రేవంత్ రెడ్డి గాని ఎప్పుడైనా ఉద్యోగాలు చేసిన బాపతైనా వీళ్ళకేం తెలుసు, నాకు తెలుసు. I'm an IT professional. And Revanth Reddy మొన్న దావోస్కి వెళ్ళినప్పుడు కూడా IT professional గురించి మళ్ళీ ఎలుగెత్తి చాటిన వ్యక్తి మీరే. For kind information, is an engineering graduate, right?
Revanth Reddy
కాదండి, కేటీఆర్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. మీరు కాలేజ్లో కాలేజ్ వాళ్ళకి డొనేషన్లు కట్టినా ఫీజు కట్టినా గవర్నమెంట్కి వెళ్ళి 75% అటెండెన్స్ లేకపోతే మెడికల్ సర్టిఫికేట్ పెట్టి 65% అటెండెన్స్కి ఎగ్జామ్స్కి హాజరవుతారు జనాలు. ఏ సర్టిఫికేట్ లేకుండా మీరు అంటారు మాత్రం ఇక్కడ అసెంబ్లీకి రారు విత్ 1% అటెండెన్స్ లేకపోయినా మీ ఫాదర్ దాన్ని క్వశ్చన్ చేయరు. మళ్ళీ మీరు చెప్తారు మా రాజ్యం వస్తుంది. I'm coming to that point. ఇప్పుడు ఇంకొకటి అండి, మనం జాబ్కి వెళ్తాం, you being an IT professional punch కొట్టరా, జీతాలు ఊరికే ఇచ్చేస్తారా? అంత రూట్ బేసిక్స్ నుంచి when you're an IT employee, when you're graduate, స్టూడెంట్స్కి యువతకి ఎలాంటి ఎగ్జాంపుల్ సైట్ చేస్తున్నాడు కేసీఆర్?
ఇదా ఇన్స్పిరేషనల్ మాడ్యూల్ కింద తీసుకోవాలి? ఇదా ఆయుధాలు చేతిలో పెట్టి మనం we can be lazy? ఆ లెక్కన రేపు స్టూడెంట్ మీ ప్రభుత్వంలో ఒకవేళ మీ రాజ్యమే వస్తే కనుక నేను కాలేజ్కి వెళ్ళలేదు కేసీఆర్ తాతలానే నేను ఇంట్లో కూర్చుంటాను, నేను నా కాలేజ్కే ఫీజు కట్టా కదా, నేను నా ఎగ్జామ్ పర్మిట్ చేయండి అంటే will the rule be applied? నేను పంచ్ కొట్టను, నేను ఆఫీస్కి వెళ్ళను, నా బాధ్యతలు నేను నిర్వహించను, కానీ కూడా కేసీఆర్కి ఎలా జీతం ఇచ్చారో నాకు ఎలా ఇవ్వండి నేను తీసుకున్నాను, will this rule be applied? Government employees కూడా మేము ఉద్యోగాలకు వెళ్ళము, కేసీఆర్ ఆ రోజు అసెంబ్లీకి రాలేదు బట్ మాకు కూడా జీతాలు ఇవ్వండి, will the same rule be applied? I want ask him. తప్పేం లేదు కదండి, మీకు ఒక రూలు మాకు ఒక రూలా?
అవును.
మీరు నేర్పించిన పాఠమే మేము రేపు దిద్దామా? ఇదా మీరు చెప్తుంది మేము నేర్చుకోవాలని చెప్పి? ఒకవేళ రేపు తలలోంచి మెడలోంచి జీతాలు ఏమో అంటే ఖచ్చితంగా మా తెలంగాణ జాతి పిత ఈయనని చెప్పి మీరే చెప్పారు, ఆయనే రాడు మేము రామని చెప్పి కూర్చుంటే ఏం చెప్తారు ఆన్సరు? ఇదంతా కాకుండా KTR when you speaking to press, నేను మా నాన్నంత మంచోడిని కాదు అని. ఒక్క నిమిషం మిస్టర్ కల్వకుంట్ల గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచోళ్ళు మంచోళ్ళు కాదు అనేది ప్రజలు నిర్ణయించాలి, మీకు మీరు అనుకోకూడదు. రెండో విషయం, ఓకే మీరు అనుకున్నారే అనుకోండి మంచోళ్ళని, నేను ఏకీభవిస్తాను ఈ మాటతో కూడా. కానీ ఒక విషయం నాకు అర్థం కాదు, మంచోళ్ళు మంచోళ్ళు అని చెప్పుకుని నేను ఎవరిని వదలను, విదేశాలకు వెళ్ళిపోయినా కూడా తిరిగి తీసుకొచ్చి నేను తోడతాను, ఎవరిని వదలను అని చెప్పి ధమ్కి కూడా మంచితనమా? ఓ సారీ, ఈయనకి ఈయన అన్నారు కదా నేను మా నాన్నంత మంచోడిని కాదని, okay fine, I come, I take the same logic what he has taken. ఇంకోటి ఏమన్నారంటే కేటీఆర్ గారు మా రాజ్యం ఎక్కడున్నాయి దొర రాజ్యాలు రాజరికాలు, ఈ రాజ్యాలేంటి? Under the name of Telangana government మీరు ఏం చేసినా కూడా గవర్నమెంట్ పేరుతో రావాలి తప్ప కేసీఆర్, కేటీఆర్, రేవంత్ రెడ్డి పేరుతో రాకూడదు. You are just an employee who's been hired by the people of Telangana or Andhra Pradesh or by India. ఎవరెక్కడ ఏ చోట్ల ఎన్నుకున్నా కూడా మీరు మా తరఫున పాలించండి అని చెప్తున్నారు తప్ప మీరు మమ్మల్ని ఏలండి అని చెప్పట్లేదు. ఇందిరాగాంధీ గురించి మాట్లాడతా, కాంగ్రెస్ ప్రభుత్వం విషయం మాట్లాడితే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ తీసుకొచ్చారు, ఫోర్స్ రబ్బింగ్ అన్నారు. Indira Gandhi is the first lady who is guts. ఈ రాజరికాలు రాజభరణాలు నాపింది ఆవిడ. మళ్ళీ మీరు తీసుకొచ్చే రాజరికాన్ని మా మీద గుట్టి రాజ్యాల గురించి మాట్లాడతారు. This is very wrong amongst all the political parties. And ఇదే రాజరికాలు కనుక కంటిన్యూ అయితే తొక్కించుకోబడ్డానికి ఎవరు రెడీగా ఉన్నారు? మా రాజ్యం అన్న వర్డ్ ఆపి మేము పాలిచ్చే ప్రభుత్వం అని చెప్పండి, బెటర్గా ఉంటుంది. ఒక రాష్ట్ర పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బొమ్మ పాస్బుక్ల మీద వేసుకుంటేనే తీసి 11 స్థానాల్లో కూర్చోబెట్టారు జనాలు. ఈ దాష్టకం ఏంటి? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లోగోతో రావాలి కానీ రాజరికాలు ఏంటని చెప్పి ఎంతసేపు మా నాన్న, మా అమ్మ, మా కొడుకు, మేము ఏం అవసరం మా అందరికీ ఇది భరించడానికి? మీరు ఆలోచించండి. ఇంటర్నెట్లో సోషల్ మీడియా ఉందంటే to exchange views, to meet new people or to get entertain. But ఇప్పుడు సోషల్ మీడియా ఎలా తయారైందంటే it's a political troll. ఎక్కడ చూసినా సో అండ్ సో రాజుగారి కొడుకు ఇలా ఉన్నాడు, ఆయన ఇలా ఉన్నాడు, ఆయన ఆదరించాలి. ఏ రకంగా సంబంధం మాకు ఈ ఆదరింపుకి? Maybe that should be another Instagram called social gram. Social గ్రామ్లో మీరు ప్రమోట్ చేసుకోండి మీ కుటుంబాల్ని. మాకేం అవసరం ఇదంతా?
ఒక మతి తక్కువ రైటరు ఒక మతి తక్కువ హీరో గురించి రాసిన ఒక పాటని మీరందరూ ఆపాదించుకుని దాన్ని మీరే వేసుకుని మీరే హీరోల కింద మా మీద రుద్దితే ఇది చూడటానికి మా కళ్ళు ఏం పాపం చేసినాయి? It is a very generic statement that I'm making. ఇదంతా కాకుండా ప్రజల కన్నీళ్లు, రైతుల కన్నీళ్లు ఎంతో మందిని చూశాను నేను అని చెప్పి మిస్టర్ కల్వకుంట్ల గారు పేర్కొన్నారు. ఇదే కన్నీళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చూస్తుంది. అపోజిషన్లో ఉన్న ప్రతి ఒక్కరు కన్నీళ్ళు చూస్తారు. అదేంటో నాకు అర్థం కాదు. కానీ రూలింగ్ పార్టీ టెన్యూర్లో ఉన్నప్పుడు కన్నీళ్ళు ఎక్కడ కనిపించవు, అందరు నవ్వుతా కనిపిస్తారు. ఏం మారిపోతుంది ఇక్కడ? సడన్ గా కళ్ళజోళ్ళు తీసేస్తారా మీరు అందరు? పార్టీ పవర్లోకి రాగానే మా రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉంది, అందరు నవ్వుతూ ఉన్నారు, అలా కనిపిస్తా.
అంటే వాళ్ళకి అలాగే కనపడుతుంది.
మీరు అపోజిషన్లో ఉన్నప్పుడే రైతులు కన్నీళ్లు పెట్టుకుంటారు, రైతుల గురించి భరోసాల గురించి మాట్లాడతారు, వీళ్ళ అక్రమ స్కాముల గురించి మాట్లాడతారు. కానీ ఒక్కసారి మనం పవర్లోకి రాగానే ఫెంటాస్టిక్, ఇలాంటి గవర్నమెంట్ ఎక్కడ ఉండదు. చూసే మాకు మాత్రం ఒకేలా కనిపిస్తుంది, వీళ్ళకి ఇంత తేడాలాగా ఎలా కనిపిస్తే నాకైతే అర్థం కాదు. ఇంకా కేటీఆర్ గారు అన్నారండి, ఇప్పుడు 3 ఫీట్లు ఎత్తున్నాళ్ళు ప్రతి ఒక్కడు భూమికి జాడనున్నాడు కూడా మాట్లాడేవాడు అని చెప్పి. ఒక కాలు ఉన్నాడు సీఎం అవ్వకూడదా? ఒక చెయ్యి ఉన్నాడు సీఎం అవ్వకూడదా? ఒక వేలు ఉన్నాడు సీఎం అవ్వకూడదా? ముక్కు లావు ఉన్నాడు సీఎం అవ్వకూడదా? చెవులు పెద్దగా ఉన్నాడు సీఎం అవ్వకూడదా? బుషి ఐబ్రోస్ ఉన్నాడు సీఎం అవ్వకూడదా? లేకపోతే మాట్లాడే రైట్ లేదా? అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ డిఫార్మ్ బాడీస్ గురించి మాట్లాడతారా వచ్చి ఈరోజు? ఏం మాట్లాడండి ఇవన్నీ?
ఆ లెక్కను తీసుకుంటే కరుణానిధి పరిస్థితి ఏంటి చెన్నై?
అవన్నీ నాకు తెలియదండి, I'm not personally commenting. కానీ 3 అడుగులు ఎత్తే ఎవరిని అన్నారు కేసీఆర్, సారీ కేటీఆర్? మీరన్నా చెప్పండి. డిఫార్మేషన్ గురించి ఎంకరేజ్ చేయలేని మీరు మళ్ళీ మాకు నీతులు నేర్పిస్తారు. రాజ్యంలో ఇదే వస్తాయా? పొరపాటున ఒబేస్ ఉన్న ఇంకా వెరీ లక్కీ క్యాడర్లో ఉమెన్ లేరు. ఉమెన్ ఉంటే ఒబేస్గా ఉన్నారు వీళ్ళు మనకు పనికిరారు, they are not under body shaming shapes కాబట్టి మనకు పనికిరారు అని చెప్పి కూడా అంటారా? క్వశ్చన్ చేయడానికి రూలింగ్లో ఉండటానికి అడుగులు ఎందుకు? నిజాయితీ ఉంటే చాలు కదా, సత్తా ఉంటే చాలు కదా, మ్యాటర్ ఉంటే చాలు కదా, గవర్నెన్స్ పాలసీస్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తే చాలు కదా, అవినీతి లేకుండా రాజ్యాన్ని రాష్ట్రాన్ని కాపాడితే చాలు కదా, రాజపాలన అక్కర్లేదు కదా దీనికి. 6 అడుగుల ఉపయోగం ఏంటి, 5 8 ఉపయోగం ఏంటి? ఏది పనికిరాదు ఇక్కడ. బట్టతల బుట్టతల ఏదైనా పనిచేస్తుంది if a person has calibre.
Madam ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దాంతో పాటు ఆయన కేటీఆర్ బీఆర్ఎస్ ఓటమికి కూడా కారణాలు అన్వేషించుకున్నాడు. ఒకటి ద్వేషం, ఆశ, ఏదో మూడు చెప్పినట్టున్నాడు, అసూయ మూడు చెప్పినట్టు.
అసూయ.
ఇది అంటే ప్రజల్లో వ్యతిరేకత ఓడిపోలేదు, కేవలం ఈ ద్వేషం వల్ల ఓడిపోయాడని ఏమన్నా?
నో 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 నో, ఈయన డైరెక్ట్గా ఎవరికి సైట్ చేస్తారో కూడా క్లారిటీ ఉండదు ఆయన చెప్పే దాంట్లో. ద్వేషం, అసూయ, ఆశ జనాలకి ఎక్కువైపోయి ఇలా ఓట్లు వేయలేదని చెప్పి మనం అనుకుంటున్నాం. If you're talking ఎవరికి అట్టు ఎక్కువైంది, ద్వేషం ఎవరికి ఎక్కువైంది, ప్రజలకి ఓట్లు వేసే వాళ్ళకి, అసూయ ఎవరికి ఎక్కువైంది? ఏం చూసి అసూయ పడాలి అంటే మేబీ మీ ఎగ్జూబరెంట్ లైఫ్ స్టైల్ చూసి అసూయ పడ్డారేమో జనాలు. ద్వేషం మేబీ నాకు రైతులకు హామీ చేయలేదు, ధరణి పోర్టల్లో స్కాములు జరిగినాయి, ప్రైవసీ ఎంక్రోచ్మెంట్ అయిందని నాకు ఫీల్ అయ్యి మేబీ ద్వేషం వచ్చిందేమో. ఆశ మేబీ కాంగ్రెస్ గవర్నమెంట్ లేకపోతే వేరే గవర్నమెంట్ వస్తే మాకు ఇంకా చాలా బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది, మా పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది, జనరేషన్స్ టుగెదర్ బాగుంటామని ఆశపడి ఉండొచ్చేమో. ఈ 3 కారణాలు మీరే చెప్తే మళ్ళీ ఈరోజు మీరు ముందుకు ఎలా వస్తారు?
కానీ వీళ్ళు తప్పులు తెలుసుకోకుండా ఓటమి కారణం అన్వేషించకుండా ఎగ్జాక్ట్గా ఇప్పటికి కూడా నెపం ప్రజల మీద అయితే ఎట్లా చూడాలి?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరన్నా అడగాలి, ఈయన వెళ్ళే ప్రతి స్పీచ్లో కాంట్రడిక్షన్ ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లాజికల్గా మాట్లాడరు వీళ్ళు. ఇప్పుడు ఈ ఫార్ములా రేస్లో 55 కోట్ల గురించి చిన్న అమౌంట్ గురించి మాట్లాడతారంటే తుచ్చమైన అమౌంట్ అని. Sir, no one is questioning ఈ ఫార్ములా రేస్ ఎందుకు చేశారు హైదరాబాద్లో అని, హైదరాబాద్ కా షాన్ ఎందుకు పెంచారు ఇంత అని చెప్పి కూడా ఎవరు క్వశ్చన్ చేయాల. The way you have sent the money without proper authorization is the questioning task. Why the proper protocol was not maintained is the questioning task. అది 5 రూపాయలైనా కూడా people have all the right to ask you. వద్దా? రాజ్యం ఇలానే జరుగుతుందా? అలా కానీ జనాలు ఇలా చూస్తే కనుక ఈ రాజ్యాన్ని వాళ్ళు ఒప్పుకుంటారా? ఇలా ఏ 55 కోట్లు ఏముంది, ఏ 100 కోట్లు ఏముంది, ఏ 10 కోట్లు ఏముంది అనుకోవడానికి మాకు కూడా జీతాలు ఫ్రీగా ఇచ్చండి అయితే ఏముంది మన సొమ్మే కదా అని పనిచేయచ్చు కదా. ఏమన్నా లాజిక్ ఇది? నో వన్ is questioning ఈ ఫార్ములా ఎందుకు చేశారని. People are always curious. And మీ మీద వచ్చిన allegation, the way the amount has been transferred to unknown accounts.
So యాక్చువల్గా ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, అంటే కేటీఆర్ కేసీఆర్ బీఆర్ఎస్ హయాంలో భూముల రేట్లు అమాంతం పెరిగిపోయినాయి, ఇప్పుడేమో పూర్తిగా పడిపోయింది, ఆయన దిగిపోయేటప్పుడు ఇంత రేటు ఉండింది అని ఆయన కోట్ చేశాడు.
కాదండి, 5 లక్షలున్న భూమి రేటు 50 లక్షలకి వెళ్ళిందంట. కానీ పక్కనున్న రాష్ట్రంలో ఎవరు సీఎం అప్పుడు? రాష్ట్రాన్ని దోచుకోవడమే పనిగా పెట్టుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ టైంలో ఖచ్చితంగా భూమి రేట్లు పెరుగుతాయి ఇక్కడ, దాంట్లో ఎవరు గొప్పతనం లేదు. అండ్ ఫర్ that matter, మనం తీసుకొచ్చేటప్పుడు మనం IT companies start చేసామా, మనం ఫార్మా గ్రూప్స్ స్టార్ట్ చేసామా అని ఆలోచించుకోవాలి ఒకసారి. ఎవరు వాళ్ళు మనస్సాక్షిని ప్రశ్నించుకోవాలి. ఇదేం ప్రశ్నలు లేకుండా మా రాజ్యం వస్తుంది, మా రాజ్యం వస్తుంటే ఆ రాజ్యంలో ఎన్ని వనరులు ఉన్నాయో లేకపోతే ఎంత మోరు అప్పులు పాలవుతామో ఎవరికి తెలియదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు ఈరోజు క్వశ్చన్ చేస్తున్నారు, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయన అవకతవకల్ని వాళ్ళు ఫేస్ చేయలేకపోతున్నారు. అండ్ I'm very sorry అండి, ఇలాగే కంటిన్యూ అయితే కనుక రాజ్యం అన్న వర్డ్ ఆపేయండి. ఈ రాజ్యాన్ని ఎవరు హర్షించరు ఇంకా జనాలు. Generations have move and forward. ఇంకే రాజాలు రాజరికాలు ఏంటి? ఇదంతా కాకుండా కొంచెం విజ్ఞత ప్రవర్తించి ఎవరికన్నా కొంచెం సెన్స్ ప్రివైల్ అయ్యి stop forcing your fathers or your children on to us. ఎవడన్నా మన ఫ్యాన్ ఇలా చేసినా కూడా let's not create a public nuisance. మనకి మన పిల్లల ముద్దు, మన పేరెంట్స్ ముద్దు, కానీ ప్రతి ఒక్కళ్ళ జనాభాలకి ముద్దు కానే కాదు. ఇదేదో ఇందిరాగాంధీ కాదండి నేను అనేది, అక్కడ మహాత్మా గాంధీ గారి పోస్ట్ చూడడానికి కూడా we need diligence to see the post అని చెప్పే సొసైటీలో ఉంటున్నాం ఈరోజు. ఫ్యాన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఫోర్స్ రప్ కింద సోషల్ మీడియా ఉంది కదా, హ్యాండిల్స్లో ఫోర్స్ చేసి మేమే రాజులో, మా రాజ్యం వస్తుంది, మా పిల్లలు యువరాజులు, మా నాన్నగారు ఒకప్పుడు మహారాజు, నేను యువకిరణాన్ని అని చెప్పి పోస్ట్ చేస్తుంటే నవ్వుతారు. ఖచ్చితంగా ఆపాలి ఇలాంటివన్నీ. This is my take.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా chandrababu పైన పదే పదే కేసీఆర్ ఎందుకు కామెంట్ చేస్తారో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.